నెల్లూరులో గంజాయి స్మగ్లర్లను పట్టుకునే క్రమంలో ఈగల్ టీం కానిస్టేబుల్ ఫిరోజ్ను దుండగులు కారుతో ఢీకొట్టిన విషయం తెలిసిందే. ఈ ఘటనలో ఫిరోజ్ తీవ్రంగా గాయపడి నెల్లూరు జీజీహెచ్లో చికిత్స పొందుతున్నారు. ఈ విషయం తెలుసుకున్న IG Eagle cell RK Ravikrishna, జిల్లా SP Krishnakanth, additional SP CH Soujanya, DSP సింధుప్రియతో కలిసి జీజీహెచ్లో చికిత్స పొందుతున్న కానిస్టేబుల్ను పరామర్శించారు. అతనితో స్వయంగా ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందో అడిగి తెలుసుకున్నారు. ఫిరోజ్ కి మెరుగైన వైద్య చికిత్సలు అందించాలని డాక్టర్లకు ఐజీ సూచించారు. అనంతరం ఐజీ రవికృష్ణ మీడియాతో మాట్లాడుతూ గంజాయి స్మగ్లర్లను నివారించడంలో నెల్లూరు పోలీసులు చేస్తున్న సాహసం అభినందనీయమని ప్రశంసించారు. గంజాయి సేవించి ఆసుపత్రికి వచ్చే వారి సంఖ్య చాలా వరకు తగ్గిందని వైద్యులు తెలపడం మంచి విషయమన్నారు. గంజాయి లేని రాష్ట్రంగా తీర్చిదిద్దడమే తమ లక్ష్యమని చెప్పారు. ఆయన వెంట పలువురు పోలీసు అధికారులు ఉన్నారు.
లైన్స్లో వెళ్తున్నాయి, అవి ఆపేస్తున్నాం. అవి కాకుండా వీళ్ళందరూ కూడా స్కూల్స్, కాలేజెస్ వాటి మీద దృష్టి పెట్టారు. గవర్నమెంట్ డ్రగ్స్ వద్దు బ్రో అని క్యాంపెయిన్ చేస్తుంది, పెద్ద క్యాంపెయిన్. మీరు హైవేల మీద చూసుంటారు, ఫ్లెక్సీలు చూసుంటారు. ఆ డ్రగ్స్ వద్దు బ్రో ప్రధాన ఉద్దేశం ఏంటంటే విద్యార్థులు ఎవరు బలవుతారు. మనకి 70 lakh ఉన్నారు, 70 లక్షల మంది విద్యార్థులు. ఈరోజు గంజాయి స్మగ్లర్ ప్రకాష్ అనే వ్యక్తిని పట్టుకునే క్రమంలో గాయపడిన ఈగల్ కానిస్టేబుల్ ఫిరోజ్ని ఇక్కడ చూడడానికి రావడం జరిగింది. అతనికి ఎటువంటి మేజర్ ఇంజరీస్ లేవని డాక్టర్ గారు చెప్పారు. అతనికి మైనర్ ఇంజరీస్కి అదేవిధంగా ఒక పన్ను కూడా అతనికి ఊడిపోయింది. అదేవిధంగా అతనికి ఈరోజు చికిత్స జరుగుతుంది ఇక్కడ. అతను చాలా సాహసోపేతంగా వెనకాల అతన్ని పట్టుకోవడానికి ప్రయత్నం చేశాడు. అతని కారుతో గుద్ది హైవే మీద పడినా సరే తిరిగి లేచి కూడా అతన్ని పట్టుకోవడానికి ప్రయత్నం చేశాడు. భవిష్యత్తులో కూడా ఈగల్లోని ఉన్న ప్రతి వ్యక్తి కూడా అదేవిధంగా స్ఫూర్తితో పనిచేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు నెల్లూరు జిల్లా పోలీసులు, వాళ్ళ ఇన్స్పెక్టర్ సాంబశివరావు గారు, వాళ్ళ టీమ్స్, ఎస్పీ గారు, వీళ్ళందరూ కూడా ఈ ఆపరేషన్ని చాలా సక్సెస్ఫుల్గా చేయడం, ఆ నేరస్తుని కూడా పట్టుకోవడం జరిగింది. ఇంకా బ్యాక్వర్డ్ లింకేజెస్, ఫార్వర్డ్ లింకేజెస్ కూడా చేస్తున్నారు. అవి కూడా భవిష్యత్తులో ఇన్వెస్టిగేషన్లో పూర్తి డీటెయిల్స్ మీకు ఇవ్వడం జరుగుద్ది. అదేవిధంగా ఇక్కడ డాక్టర్లతో మేము సంప్రదిస్తే ఇంకా ఒక డాక్టర్లు చాలా ఒక మంచి విషయం చెప్పారు. గతంలో కంటే ఒక సుమారుగా 90% పైనే ఈ గంజాయి తాగి హాస్పిటల్కి వచ్చే వాళ్ళ సంఖ్య తగ్గిపోయిందని చెప్పారు. చాలా మంచి పరిణామం. నెల్లూరు పోలీసులు ప్రత్యేకంగా అభినందిస్తున్నాము. ఎందుకంటే ఇంకా ఇటీవల కాలంలో నెల్లూరులో కూడా కన్జ్యూమర్స్ మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టారు. దానివల్ల కూడా వాళ్ళ ప్రయత్నాలు చాలా ఫలిస్తున్నాయి. జిల్లా ఎస్పీ గారు వాళ్ళ ఆధ్వర్యంలో బృందాలు కూడా చాలా చక్కగా పనిచేస్తున్నాయి. భవిష్యత్తులోని ఇంకా ఈ గంజా కన్జ్యూమర్స్ తగ్గాలని మేము కోరుకుంటున్నాం. భవిష్యత్తులో మరిన్ని ఆపరేషన్ చేపడతాం.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.